అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ 162వ భాగము. రచయిత వేదస్విని గారు. మనస్విని, వీర నాకు కోపం వస్తే ఇంకా 2 కాదు 4 కొట్టు, అంతేగాని నువ్వు తినే వరకు నేను ఎక్కడికి వెళ్ళను. చూడు నాకెంత ఆకలిగా ఉంది, నా కడుపులో ఎలుకలు పరిగెడుతున్నాయి అని వీర చెయ్యి తీసుకొని తన పొట్ట మీద పెట్టుకుంటుంది మనస్విని. చాలా రోజులుగా మనస్వినికి దూరంగా ఉంటున్న శరీరం కదా, ఒక్కసారిగా వీరి శరీరంలోని నరాలు జివ్వుమని వీరకి మతిగతి తప్పుతూ ఉంటుంది. వీరు మాత్రం చెలించక నిబ్బరంగా నిలబడి వెళ్ళమని చెప్పాను కదా, అర్థం కావటం లేదా అని అంటాడు. మనస్విని వీర గడ్డం పట్టుకొని, ఒక్కసారి నేను చెప్పేది విని వీరా, నేను చేసింది తప్పే, నీ కోపంలో న్యాయం ఉంది, నిన్ను ఇబ్బంది పెట్టాలని నాకు లేదు, నీ కోపం చల్లారే వరకు వేచి చూసే ఓపిక నాకుంది, కానీ పాప కోసమైనా ఎంత తినాలని ప్రయత్నించినా కూడా నువ్వు తినకపోతే నేను తినలేను, ముద్ద కూడా గొంతు దాటి వెళ్ళదు, నా కోసం కాకపోయినా పాప కోసమైనా కోపాన్ని పక్కకు పెట్టి తిను వీరా, నాకు చాలా ఆకలిగా ఉంది, ఉదయం నుండి పాప చాలా ఇబ్బంది పడుతుంది, నాకు కూడా పాలు రాకపోయేసరికి పాప పదే పదే పాలు తాగుతూ ఉంటే చాలా నొప్పిగా ఉంది వీరా అని తన చెస్ట్ పైన చెయ్యి పెట్టుకొని అంటుంది మనస్విని. మనస్విని అంత మాట అన్నాక మన వీర ఎలా పంతం కోపంతో ఉండగలడు? ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా తన పంతాన్ని పక్కన పడేసి మనస్విని చేతిలోని ప్లేట్ తీసుకొని కలుపుతూ ముందుగా మనస్వినికి తినబెడతాడు. వీర్ మనస్విని నువ్వు కూడా తిను వీర అని తినిపిస్తూ ఉంటుంది. ఇద్దరు తినటం పూర్తయ్యాక వీరు నాకు నీ మీద కోపం ఏమాత్రం తగ్గలేదు, కానీ మన వల్ల పాపకి ఇబ్బంది ఉండకూడదు అని తిన్నాను అని సైలెంట్గా తన పని తాను చేస్తూ ఉంటాడు. మనస్విని నువ్వు తిన్నావు అది చాలు, నీ కోపం ఎక్కువ కాలం నా మీద ఉండదు కదా అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మనస్విని వెంటనే పాపని తీసుకుని తన రూమ్లోకి వీర దగ్గరికి వెళ్తుంది. వీరు తన పాపని ఎత్తుకొని ముద్దు చేసి బెడ్ పైన పడుకోబెడతాడు. మనస్వినికి కూడా బాగా ఒళ్ళు నొప్పులు ఉండటంతో పడుకోగానే నిద్ర పట్టేస్తుంది. మనస్విని నిద్రపోగానే వీరు తన అమ్ము పక్కకి చేరిపోయి తను కొట్టిన చెంప మీద చేతితో తడుముతూ I'm sorry అమ్ము అని మనస్విని బుగ్గ మీద ముద్దు పెట్టుకుంటాడు. అర్ధరాత్రి మనస్వినికి మెలకువ వచ్చి వీర వైపుకి చూస్తుంది. వీరు కాలిన నొప్పులతో నిద్రలో అటు ఇటు కదులుతూ చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు. మనస్విని అది చూసి వెంటనే వెన్న తీసుకుని వచ్చి వీర పాదాలకి రాస్తూ ఉంటుంది. పాదాలు కాస్త చల్లబడి వీర ప్రశాంతంగా నిద్రపోతూ ఉంటాడు. అలా గంటకొకసారి వీర పాదాలకి వెన్న పూస్తూ ఉంటుంది మనస్విని. అలా తెల్లవారుజామున మనస్విని వీరకి వెన్న పూసి వెనుకకు తిరుగుతూ ఉంది. తాను తిరిగేసరికి మనస్విని కొంగు వీర కింద ఉంటుంది. వీర నిద్రలో ఇంకో వైపుకు తిరిగేసరికి ఆ ఫోర్స్కి మనస్విని బయట జారిపోయి బ్యాలెన్స్ చేసుకోలేక వీర గుండెల పైన పడిపోతుంది. ఆ అలికిడికి వీర కళ్ళు తెరిచి చూస్తాడు.
మనస్విని తన గుండెల మీద పడి ఉంటుంది. తన యథ అందాలు వీర గుండెలకు తగులుతూ వీరలో వేడిని కలిగిస్తూ ఉంటాయి. వీర్ అలాగే కళ్ళు పెద్దవి చేస్తూ కొద్దిగా బయటికి ఎగసి పడుతున్న మనస్విని ఎద సంపదని చూస్తూ ఉంటాడు. మనస్విని మాత్రం సారీ వీర, అనుకోకుండా బ్యాలెన్స్ అవుట్ ఆఫ్ అయి నీ మీద పడ్డాను అని పైకి లేవటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. వీరు మాత్రం మనస్విని ఇంకా గట్టిగా తన కౌగిలిలో బిగించి నా కోపం పోగొట్టడానికి ఇలా టెంప్ట్ చేస్తున్నావా అమ్ము అని చాలా చిలిపిగా అడుగుతాడు. మనస్విని తన వైపుకి చూసుకొని అలాంటిదేమీ లేదు వీరా అని తన కొంగుని సరిచేసుకుంటూ ఉంటుంది. వీరు పూర్తిగా రొమాంటిక్ మూడ్లోకి వెళ్ళిపోయి తన పైన ఉన్న మనస్విని నడుము పైన చెయ్యి వేసి సుతారంగా తాకుతూ అలాంటిదేమీ లేకపోతే మరి ఎలాంటిది ఉంది అమ్ము అని కన్ను గీటుతూ అడుగుతాడు. మనస్విని సిగ్గుపడుతూ వీర గుండెల్లో ముఖం దాచేసుకుంటుంది. మనస్విని వీరాని గట్టిగా హత్తుకొని నా మీద కోపం పోయినట్టేనా వీర్ అని అడుగుతుంది. అలా అడగగానే వీరకి మళ్ళీ ఉదయం జరిగిన సంఘటన, అమ్ము చేసిన పిచ్చి పని గుర్తుకు వచ్చి కోపం తెచ్చుకుంటూ నా మీద కోపం ఇంకా పోలేదని మనస్విని దూరం జరుపుతాడు. మనస్విని తన ముఖాన్ని చిన్నబుచ్చుకొని సారీ వీరా, నీకు కోపం వస్తుంది అని తెలుసు, కానీ అప్పుడున్న సిచ్యువేషన్లో అలా మొక్కుకున్నాను. నీకు తెలుసు కదా వీరా, బిడ్డ వల్ల నా ప్రాణానికి ప్రమాదం అని తెలిసినప్పుడు ఈ బిడ్డను నువ్వు వద్దు అని అన్నావు. మన బిడ్డను దూరం చేసుకోలేక అమ్మవారు చాలా మహిమగల వారు అని నమ్మి అమ్మవారికి మొక్కుకున్నాను. బిడ్డ విషయంలో నీ మనసు మార్చమని, బిడ్డకి ఏమీ కాకూడదు అని, బిడ్డను నాకు దూరం చెయ్యొద్దు అని ఆ తల్లి దయ వల్ల, నీ ప్రేమ వల్లనే కదా నేను మన బిడ్డ ఇద్దరం సేఫ్గా ఉన్నాము. అందుకే మొక్కిన మొక్కు తీర్చుకోవాలని అనుకున్నాను. నీకు చెప్తే నువ్వు కాదంటావు అని మన బిడ్డకి ఎలాంటి ప్రమాదం ఉండకూడదు అని అబద్ధం చెప్పి మొక్కు తీర్చుకోవటానికి వెళ్ళాను. నన్ను క్షమించు వీరా, ఇంకెప్పుడు ఇలాంటి పిచ్చి పనులు చేయను. బిడ్డ కడుపులో ఉన్నప్పుడు ఆ క్షణం నువ్వు ఎంత మొండిగా ఉన్నావో నీకు కూడా తెలుసు. బిడ్డని కాపాడుకోవాలని ఇదంతా చేశాను. అమ్మవారి మీద భారం వేశాను. అమ్మవారు నీ మనసు మార్చే ధైర్యాన్ని నాకు ఇచ్చింది. నీ మనసు మార్చగలిగాను. ఈ ఒక్కసారికి నన్ను క్షమించు వీరా అని వీర చెయ్యి పట్టుకొని చాలా ఎమోషనల్గా అంటూ ఉంటుంది మనస్విని. వీరాకి నిజంగానే బిడ్డ విషయంలో తాను చాలా మొండిగా ఉండటం గుర్తుకు వచ్చి మనస్విని గట్టిగా హత్తుకొని, బిడ్డ మీద నీకు ఎంత ప్రేమ ఉందో నాకు తెలుసు అమ్ము, కానీ నా గురించి కూడా ఆలోచించాలి కదా, ఇంకెప్పుడు నువ్వు ఇలాంటి పనులు చేయకూడదు అని మనస్విని దగ్గర మాట తీసుకుంటాడు వీర్. మనస్విని హ్యాపీగా నవ్వుతూ అమ్మయ్య నా వీరాకి కోపం పోయింది అని వీరాని ప్రేమగా దగ్గరికి తీసుకుంటుంది. అప్పుడే వీళ్ళిద్దరి మధ్యలో పానకంలో పుడకలా మన బుడ్డది లేచి ఆకలికి ఏడుస్తూ ఉంటుంది. మనస్విని వెంటనే పాపని ఎత్తుకొని పాలు పడుతూ ఉంటుంది. వీరు జలసి ఫీల్ అవుతూ పాప ఏడుపు వినగానే నన్ను వదిలేసి పాపనెత్తుకున్నావు అని ముఖం వేలాడి వేసుకుంటాడు.
మనస్విని వీర తలని తన భుజం పైన పెట్టుకొని జెలసీ ఫీలింగ్తో నా వీర ఇంకా ముద్దుగా ఉన్నాడు అని అంటుంది. వీర నవ్వుతూ పాలు తాగుతున్న తన బిడ్డ తలని ప్రేమగా నిమురుతూ ఉంటాడు. బిడ్డ పాలు తాగుతూ ఉంటే మనస్వినికి తన చనుములు నొప్పిగా అనిపించి అమ్మ అని అంటుంది. వీర్ కంగారు పడిపోతూ ఏమైందమ్ము అని అంటాడు. ఏం లేదు వీరా, పాలు సరిగా రాకపోయేసరికి బిడ్డ సెక్ చేస్తూ ఉంటే నొప్పిగా ఉంది అంతే అని అంటుంది. మన లిటిల్ ప్రిన్సెస్ పాలు తాగేసి ప్రశాంతంగా పడుకుంటుంది. వీరు వెంటనే వేడి నీళ్ళు తీసుకుని వచ్చి మనస్విని తన బ్రెస్ట్ భాగాన్ని క్లీన్ చేసుకో అని చెప్తాడు. తర్వాత వీరు కబోర్డులో ఉన్న జెల్ లాంటి క్రీమ్ తీసుకొని వచ్చి మనస్వినికి ఇచ్చి ఇది అప్లై చేయి, హాఫ్ అన్ అవర్లో పెయిన్ తగ్గిపోతుంది అని చెప్తాడు. ఇది ఎక్కడి నుండి వచ్చింది వీరా అని అడుగుతుంది మనస్విని. వీర్, నైట్ నువ్వు నొప్పిగా ఉంది అని చెప్పినప్పుడే డాక్టర్తో మాట్లాడి తెప్పించాను, కానీ నైట్ నీకు ఇవ్వటం మర్చిపోయాను, I'm sorry అమ్ము అని అంటాడు. మనస్విని సారీ ఎందుకు వీరా, నేను ఏదో చిన్నగా చెప్తే గుర్తుపెట్టుకొని మరీ తెప్పించావు అని తన బ్రెస్ట్కి ఆ క్రీమ్ అప్లై చేసుకుంటుంది. ఇలా 2-3 రోజుల్లో వీరా పాదాల గాయాలు తగ్గిపోతాయి. పురుడు పోసుకున్న మనస్విని శరీరం మళ్ళీ నార్మల్ స్థితికి వస్తుంది. పాప బోర్లా పడుతూ పాకుతూ ఉంటుంది. ఒకరోజు రాజేంద్ర చక్రవర్తి పాపని ఎత్తుకొని ఆడిస్తూ ఉంటాడు. పాప తాతయ్య దగ్గరే నిద్రపోతుంది. మనస్విని పాపని తీసుకువెళ్ళటానికి రాజేంద్ర చక్రవర్తి రూమ్లోకి వస్తుంది. పాప నిద్రపోయేసరికి రాజేంద్ర, ఈ రోజు పాపని నా దగ్గరే పడుకోనివ్వమ్మా, లేస్తే నీకు కాల్ చేస్తాను, వచ్చి తీసుకువెళ్ళు అమ్ము అని అంటాడు. మనస్విని సరే అంకుల్ అని తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. వీర్ నైట్ పూట తన పాపకి మనస్వినికి ఇబ్బంది అవుతుందని పక్కనే ఉన్న ఆఫీస్ వర్క్ చేసుకోవటానికి ఇంకొక గది ఏర్పాటు చేసుకుంటాడు. వీర్ ఆ రూమ్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. మనస్విని ఫ్రెష్ అయి వచ్చి బెడ్షీట్ సెట్ చేస్తూ ఉంటుంది. అప్పుడే సడన్ గా మనస్విని మోకాలికి బెడ్ పక్కకి పాపకి సంబంధించిన వస్తువులు ఉంటే టేబుల్ తగిలి టేబుల్ పైన ఉన్న వస్తువులు కింద పడిపోతాయి. మనస్వినికి చిన్నగా దెబ్బ తగులుతుంది. అమ్మా అని మనస్విని తన మోకాలు రుద్దుకుంటూ ఉంటుంది. సోఫాలో కూర్చొని చీరను పైకెత్తి మోకాలిని చూసుకుంటూ ఉంటుంది మనస్విని. ఆ సౌండ్కి వీర్ అక్కడికి వచ్చి ఏమైంది అని కంగారుగా అంటాడు. మనస్విని చీరను కిందకి జరిపి ఏం కాలేదు వీరా, చిన్నగా టేబుల్ తగిలింది అని అంటుంది. వీర్ ఎక్కడ తగిలిందమ్మో అని అంటాడు. ఏం పర్వాలేదు వీరా, చిన్నగానే తగిలింది అని మనస్విని అంటూ ఉన్నా పట్టించుకోకుండా వీర్ ఎక్కడ తగిలిందో చూపించు అని సీరియస్గా అంటాడు. మనస్విని తన చీరను కొద్ది కొద్దిగా పైకి జరుపుతూ మోకాలికి తగిలింది అని చూపిస్తుంది. నిజంగానే చాలా చిన్న గాయం తగులుతుంది మనస్వినికి. వీరు సుతిమెత్తగా ఉండే మనస్విని పాదం నుండి మోకాలు వైపుకు తన చేతితో స్పృశిస్తూ జాగ్రత్తగా ఉండాలి కదమ్ము అని మనస్వినికి దెబ్బ తగిలిన మోకాలు దగ్గర ముద్దు పెట్టుకుంటాడు వీర్. మనస్విని ఏం చేస్తున్నావు వీరా అని సోఫాలో నుండి లేవడానికి ప్రయత్నిస్తుంది. వీరు తన అమ్ముని రెండు చేతులతో ఎత్తుకొని బెడ్ పైన కూర్చోబెడతాడు. వీరకి ఆ క్షణం తన అమ్ముని సొంతం చేసుకోవాలన్న కోరిక పుడుతుంది. పాప ఎక్కడా అని మనస్విని ముఖం మీద వేళ్లతో రాస్తూ అడుగుతాడు వీర్.
మనస్విని ఈ వీర చేష్టలకి తన గొంతు తడారిపోతూ ఉండగా మెల్లగా తడబడుతూ పాప అంకుల్ దగ్గర నిద్రపోతుంది వీరా అని చెప్తుంది. వీర్ నవ్వుతూ మన యువరాణి మనకి ప్రైవసీ కల్పించాలని ప్లాన్ చేసిందన్నమాట. తనకి కూడా తమ్ముడు కావాలని కోరికగా ఉన్నట్లుంది అని అంటూ వెంటనే తన రూమ్ డోర్ క్లోజ్ చేస్తాడు వీర్. మనస్విని సిగ్గుపడుతూ అంతకంతకు ముడుచుకుపోతూ ఉంటుంది. వీర్ మనస్వినికి సిగ్గుకి ఇంకా సమ్మోహితుడవుతాడు. మెల్లగా మనస్విని పాదంపై నుండి ముద్దు పెట్టుకుంటూ తడి ఆరని ముద్దుల పరంపరని కొనసాగిస్తూ హద్దులు అన్నీ చెరిపేస్తూ మనస్విని నడుమును చేరుకుంటాడు. వీర మీసాలు పెదాలు చేస్తున్న దాడి మనస్విని ఉక్కిరిబిక్కిరి చేస్తూ ఉంటాయి. వీర్ తన అమ్ము అందాన్ని తన పెదవులతో అందుకుంటూ అందుకున్న ప్రతి చోట చిన్నగా బైట్ చేస్తూ తీపి గుర్తుల్ని వదులుతూ మనస్విని చీర కొంగును పక్కకి తప్పిస్తూ మనస్విని నుదుటన పైన ముద్దు పెట్టుకొని మనస్విని కళ్ళలోకి చూస్తాడు. మనస్విని సిగ్గుతో ఇప్పుడు వద్దు వీర, పాప నిద్రలేస్తుంది అని అంటుంది. వీరు మాత్రం మనస్విని ఇంకా అల్లుకుపోతూ పాప ఇప్పుడే నిద్రలేవదు, హ్యాపీగా పాలు తాగి పడుకుంది. కనీసం 3 గంటలైనా పడుకుంటుంది కదా, తను నిద్రలేవటానికి ఆ టైం నాకు చాలులే సరిపెట్టుకుంటాడు. ఇప్పుడు నీ పిచ్చిలో పడి ఉన్న ఈ పసివాడి ఆకలిని తీర్చాము. దాదాపుగా 6-7 నెలలు అవుతుంది నీకు దూరంగా ఉంది. ఈ అద్భుతాన్ని ఆస్వాదించు నువ్వు. కంఫర్ట్గానే ఫీల్ అవుతున్నావు కదా, నువ్వు గ్రీన్ సిగ్నల్ ఇస్తేనే ఇక నా పని మొదలు పెడతాను అని అంటాడు వీర్ హస్కీ వాయిస్తో. మనస్విని సిగ్గుతో వీరని ఇంకాస్త గట్టిగా హత్తుకుని ఏంటి వీరా 3 గంటలా అని అడుగుతుంది. వీరు ఇంకా మనసుని గట్టిగా అల్లుకొని సరిపోతాము, ఈ ఒక్కసారికి సరిపెట్టుకుందాంలే అని అంటూ మనస్విని గ్రీన్ సిగ్నల్ ఇవ్వటంతో వీర్ మనస్విని పెదవులతో తన పెదవులను జతకలుపుతాడు. ఇద్దరు ప్రణయ యుద్ధంలో హాయిగా సుఖాల తీరాలకు చేరుతారు. ఒకరిలో మరొకరు మమేకమై ఒకరి గుండె సవ్వడి మరొకరు వింటూ అలాగే ఉండిపోతారు. వీర ఆదమరిచి నిద్రపోతూ ఉంటాడు. కొద్దిసేపటికి మనస్విని పాప నిద్ర లేచే సమయం అయింది అని వెంటనే వాష్రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి చీర కట్టుకుని రాజేంద్ర చక్రవర్తి గారి ఫోన్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అప్పుడే రాజేంద్ర గారి నుండి ఫోన్ వస్తూ ఉంటుంది. వెంటనే మనస్విని వెళ్ళి తన పాపని తన దగ్గరికి తెచ్చుకొని తనకి కడుపు నిండా పాలిచ్చి ఉయ్యాలలో వేసి ఊపుతూ నిద్ర.